హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. మొన్నటి బ్లాగ్కి కంటిన్యూషన్ బ్లాగ్ అనమాట. విదియ భోజనాలకి మా ఆడపడుచు వాళ్ళ ఇంటికి వెళ్ళాం కదా. ఇంకా ఇంటికి వెళ్ళిన కానుండి మేము ఏం చేస్తున్నాం అనేది ఈరోజు బ్లాగ్లో అయితే నేను షేర్ అయితే చేస్తున్నాను. అలాగే మీ అందరితో కూడా ఒక మంచి విషయం అయితే షేర్ చేసుకుంటున్నానండి. కొత్తగా యూట్యూబ్ స్టార్ట్ చేసిన వాళ్ళైతే, ఆల్రెడీ స్టార్ట్ చేసిన వాళ్ళైతే కనుక తమ్నైల్స్ కోసం ఇబ్బంది పడుతున్నట్లయితే, అలాగే మంచి తమ్నైల్స్ కోసం ఎదురు చూస్తున్నట్టయితే కనుక ఎడిట్ వైట్ వాళ్ళు లో ప్రైస్కి బెస్ట్ క్వాలిటీతో అయితే మనకి తమ్నైల్స్ అనేవి రెడీ అయితే చేసి ఇస్తున్నారు. చాలా బాగుంటున్నాయి, మీరు కూడా చేయించుకోండి. అఫోర్డబుల్ ప్రైజెస్లో అయితే ఉంటాయి. కాంటాక్ట్ డీటెయిల్స్ మొత్తం కూడా ఇక్కడ మీకైతే ప్రొవైడ్ అయితే చేశాను. అలాగే ఇన్స్టాగ్రామ్ లింక్ అది కూడా నేను కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ అయితే చేస్తాను. కంపల్సరీగా మీకు నచ్చితే, మీకు అఫోర్డబుల్ అనిపిస్తే కనుక ఖచ్చితంగా అన్నయ్యతో మీరు టైఅప్ అయితే అవ్వచ్చు. చాలా బాగుంటాయి అన్నయ్య చేసే తమ్నైల్స్. ఆల్రెడీ మన తమ్నైల్స్ చూస్తే అన్నయ్య చేస్తారనమాట. లక్ష్మక్క అయితే ఇక్కడ గారెలు అయితే వేస్తుంది. దాని తర్వాత ఇక్కడ అన్ని మా ఆడపడుచు అయితే రెడీ చేస్తూ ఉంది. ఇక్కడ మల్లెపూలు అవి పెట్టేసి ఉన్నాయి కదా, మర్మం అవన్నీ. ఆ శారీ అయితే నేను మా ఆడపడుచుకు పెట్టేదన్నమాట. ఇటు సైడ్ ఏమో మా ఆడపడుచు వాళ్ళు అక్క వాళ్ళకి పెట్టే శారీ. నేను తీసుకున్న శారీ ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం అయితే అస్సలకి మర్చిపోబాకండి. ఇక్కడ మేమైతే ఫొటోస్ దిగడానికి తిప్పలన్నమాట. మేము వేసుకునే జోకులు కానీ ఏమైనా కానీ ఇట్లాగైతే రెడీ చేశారు. ఇక్కడ మా అక్క శారీ, నేను మా ఆడపడుచు పెట్టే శారీ, అక్కడ ఏమో మా ఆడపడుచు వేరే అక్కకి అలాగే నాకు పెట్టే చీర అవన్నీ కూడా అక్కడ రెడీ చేసి అయితే పెడుతుంది. ఇంకా అట్టుపళ్ళు అన్నీ తాంబూలాన్ని పెట్టాలి కదా, దాని గురించి అయితే అన్నీ సెట్ అయితే చేస్తుందన్నమాట. ఈరోజు అన్నదానం అంటే అన్న చెల్లెళ్ళు కనుక భోజనం అన్న చెల్లింటికి కానీ తమ్ముడు అక్కింటికి కానీ వెళ్తే అకాల మరణం నుండి తప్పించుకుంటారనమాట. అందు గురించి అయితే ఈరోజు విదియ భోజనాలు అయితే చేస్తారు. ఇంకా నేను ఈ ఫోర్ ఇయర్స్లో ఇదే ఫస్ట్ టైం అనమాట. మా హస్బెండ్ ప్రతి ఇయర్ వెళ్తారు కానీ నేను ఫస్ట్ టైం అయితే వెళ్ళాను కాబట్టి ఇంకా ఇట్లాగైతే మొత్తం తాంబూలాలన్నీ రెడీ చేసి మేమైతే కొన్ని పిక్స్ అయితే దిగాము. లాస్ట్లో కొన్ని పిక్స్ కూడా యాడ్ చేస్తాను. ఇంకా మేమైతే ఇట్లా ఫొటోస్ అయితే తీస్తున్నాను. నేను మా ఆయన మీద అరుస్తూ ఉన్నాను, ఎప్పుడు నేను అరిచేదే కదా అందుకని అరుస్తూ ఉన్నాను. ఇక్కడ మా ఆడపడుచు అయితే ఇంకా రన్నింగ్ కామెంటరీ ఇంకా చూడండి, బోన్ వాయిస్ అయితే పెడతాను.
సన్నంగా ఇలా అలాగా ఎందుకు మరి కొంచెం తగ్గించు.
మరీ చిన్నవి వేస్తే బాగోదు. మీ చెల్లేసే చూపి పెద్ద చెయ్యి అంటారు.
ఉంచు ఉంచు.
కంచం అన్నట్టు గారే అన్నట్టు.
రెండు గారెలు. నిక్కీ అయితే బాగా చెప్తాడు, గేర్లు.
ఒక లాస్ట్ అంటే ముగ్గురు చూస్తున్నాం అసిస్టెంట్లు అనమాట మేము.
ట్రైనింగ్ అని అవసరం లేదు.
ట్రైనింగ్
ట్రైనింగ్ కాదు ఏమి కాదు, వీడియోలో కదా.
వీడియో కాదు.
వాళ్ళకి కూడా బట్టలు పట్టు బట్టలు పట్టకపోయేవాళ్ళు అన్నారు. బట్టలు అంత సాయి
ఎవరి పెడతారు.
మీకు రేపు డిస్పాచ్.
ఈ కాలు నాదే, ఆ కాలు నాదే.
మేము మేము డి మేము డిటీడీసీ నుంచి పంపిస్తాం సార్. డెలివరీ హోమ్ డెలివరీ వస్తుంది.
ఎవరు అనలేదు అది. అసలు మేము అనుకోలే.
అందరు నీకు పెట్టిన తర్వాత రెండో రౌండ్ నువ్వు అందరికి పెట్టు.
ఆగు, ఇంకో అక్క ఇంకో అక్క కూడా వస్తుంది. స్వాతి స్వాతి
కానీ ఇంకా పెడదాం.
సార్ నమస్తే సార్. మేడం చెప్పండి మేడం. అవునండి, మాది ప్రకాశం జిల్లా ఒంగోలు.
ఇటు అడుగు అడుగు.
Thirty four thirty four size ఉంటుందండి. అంటే ప్యాంట్ సైజ్ థర్టీ ఫోర్ మీరు అనేది
ఇంకే ఎవరు వచ్చారమ్మా?
స్టార్టింగ్ సైజ్ థర్టీ సిక్స్ size
ఎవరు చుట్టాలు రాలా?
వస్తాన్నాడు బాబా.
బయలుదేరారు.
starting ఎక్కడైనా థర్టీ.
Video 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 video
pant size తీసుకోండి.
అలా రాజేష్ అన్న ఇటు పక్క చూడు, అలా ఇటు పక్క చూడు.
నా తరపున డ్యామేజ్ ఉంటే
అవును హరీష్ ఉంచుకోరా ఫోటో తీసుకున్నాక.
రాజేష్ అన్న ఇటు పక్క చూస్తే ఫోటో ఒకటి తీసుకుంటా అన్న.
అన్నయ్య ఎక్స్పెక్ట్ చేశా కానీ మరీ ఇంతలా.
సైజ్ సరిపోకపోతే ఉండదు.
అరే నిక్కి తప్పుకోరా.
ఇద్దరు బామ్మర్దులు ఉంటే నేను ఒకటే
చిన్న పాప ప్రేమతో అది చాలే కదా అమ్ము.
మా ఆయనకేమో తెల్ల సిల్వర్ తెచ్చి సాయికి గోల్డ్ తెచ్చావు. ఎక్కడి మరి ఇంట్లో కూడా పక్షపాతం చూపిస్తావా?
చిన్న బామ్మర్ది ఫీల్ అవుతాడని
మావయ్య ఆశీర్వాదించు మావయ్య.
ఏమా మాట్లాడు ప్రేమ ఎక్కువైపోయింది.
చేద్దాం చేద్దాం చేద్దాం.
ఏది ఒక్కసారి మామయ్య అన్నమ్మా.
ఒకటే ఇద్దరికి
మావయ్యలు అనాలి నేను.
నేను బాబాయ్ని అవుతానమ్మా, నాకేం చిన్న మామయ్య.
చిన్న మావయ్య పెద్ద మావయ్య.
నిక్కీ నిక్కీ
అదే అన్న చెల్లెలు పండుగ అనుకున్నాం కానీ బావ బామ్మర్దుల పండుగ.
కాదు, ఇలా అయినా కలుస్తున్నారు కదా.
ఇక్కడ మా ఆడపడుచు అయితే నాకు కాళ్ళకి పసుపు అయితే రాస్తుంది. ఇక్కడ ఖచ్చితంగా మనం హిందూ సాంప్రదాయంలో ఖచ్చితంగా కాళ్ళకి పసుపు అనేది మెయిన్ కదా, అందు గురించి ఇక్కడ మా ఆడపడుచు అయితే కాళ్ళకి పసుపు అనేది రాస్తుంది. ఇక్కడ మేము ముగ్గురు అక్క చెల్లెలు అనమాట. అంటే వాళ్ళిద్దరూ మా ఆడపడుచు వాళ్ళ హస్బెండ్ వాళ్ళ సిస్టర్స్, అంటే పెద్దమ్మ పిల్లలు అలా ఉంటారు కదా, అలాగైతే ఇంకా నాకు కూడా అక్కలే అవుతారు వాళ్ళిద్దరూ కూడా. ఇక్కడ పింక్ కలర్ శారీ కట్టుకున్న వాళ్ళ డాటర్ అనమాట. ఆ పిల్ల పక్కన ఉన్నది. నా ఇన్స్టాగ్రామ్ రీల్స్లో కూడా ఉంటుంది, మీరు చూడొచ్చు. నా ఇన్స్టాగ్రామ్ ఐడి వచ్చేసి జాను అండర్ స్కోర్ సాయి అనమాట. కింద ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా నేను మీకు అయితే ప్రొవైడ్ అయితే చేస్తాను. ఇంకా మేమైతే బట్టలు అవి మార్చుకుంటానికి అయితే వెళ్ళాము. అప్పుడు మా హస్బెండ్ అయితే మా ఆడపడుచుకి బట్టలు అయితే పెట్టారు. ఇంకా బట్టలు అవి పెట్టిన తర్వాత మా ఆడపడుచు కూడా శారీ అయితే మార్చుకొచ్చుకోవాలి. దాని తర్వాత బట్టలు అవన్నీ పెట్టేసిన తర్వాత అక్షింతలు అవన్నీ వేసి అన్న చెల్లెళ్ళు ఆశీర్వాదం అయితే ఖచ్చితంగా తీసుకోవాలన్నమాట. ఇంకా నేను కూడా శారీ అనేది చేంజ్ చేసుకొని వచ్చేసాను. మా ఆడపడుచు కూడా శారీ చేంజ్ చేసుకొని వచ్చింది. ఇక్కడ కొన్ని ఫొటోస్ వీడియోస్ అయితే దిగుతున్నాం అనమాట. ఇట్లాగైతే మా బట్టలు అవన్నీ అలాగైతే పెట్టుకున్నాము. నేను నాది వీడియో మిస్ అయినట్టుంది, అది కూడా చూసి నేనైతే పెడతాను. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత అయితే మేము ఇక్కడ భోజనాలకి అయితే కూర్చున్నారు. ఇంకా మేమైతే వడ్డిస్తున్నాం అనమాట. ఇంకా చిన్న చిన్న క్లిప్సే తీసాను. ఇది మా కూతురు తీసింది, అదే మా అక్క వాళ్ళ అమ్మాయి అయితే వీడియో షూట్ చేసింది. అన్నీ చిన్న చిన్న బిట్సే ఉన్నాయన్నమాట. కాబట్టి ఇట్లా అయితే చిన్నగా వీడియోస్ అయితే తీసాను. ఇంకా భోజనాలు అన్నీ వడ్డిచ్చేస్తే ఒక్కొక్కరు తింటూ ఉంటారు. చెల్లెళ్ళు అన్నయ్య నోరు తీపి చేస్తారనమాట. అందుకని చెప్పేసి ఇక్కడైతే తీపి చేస్తున్నాను, అన్నయ్యల నోరు అయితే తీపి చేస్తున్నాను, గులాబ్ జామ్ అయితే పెడుతున్నాను అనమాట. ఇలా అయితే మేము విజయ భోజనాలు అయితే ఇట్లా అయితే చేసాము. విజయ భోజనాలు అంటారు, అలాగే విజయ భోజనాలు అని కూడా అంటారనమాట, రెండు రకాలుగా. ఇంకా నేను బయటకు వచ్చి ఇంకా వాళ్ళందరిది అయిపోతున్నప్పుడు నేను జున్ను అయితే కప్స్లో వేసుకొని తీసుకెళ్తున్నాను. ఇలా చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇక్కడ నేను మా చిన్న వదిన, పెద్ద వదిన, అలాగే అక్క, మేము నలుగురం కూర్చొని తింటున్నాం అనమాట. ఒకరికొకరు తినిపించుకుంటున్నాము. అసలు భలే ఎంజాయ్ చేసాంలేండి ఆ రోజు. బాగా నవ్వుకుంటానే ఉన్నాము నాన్ స్టాప్గా. చూసారా, నేనైతే గంగిరెద్దులాగా నవ్వుతానే ఉన్నాను. మరి అంటే నన్ను నేనే అనుకుంటున్నాను, ఎవరిని అనట్లేదులేండి, నో అఫెండ్. నన్ను నేను అనుకుంటంలో నేను హ్యాపీ, అందుకని చెప్పేసి నేను అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ మేము ఒకరికొకరు అందరం తినిపించుకుంటున్నాము. వీళ్ళిద్దరూ కలిసి వాళ్ళ చిన్న ఆడపడుచుకి అయితే పెడుతున్నారు. అసలు బాగా నవ్వుకున్నాము. భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాత ఐస్ క్రీమ్ అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. ఇంకా ఐస్ క్రీమ్ కూడా కూర్చొని తింటున్నాము. అందరం ఫ్యామిలీగా కూర్చొని తింటే భలే ఉంటుంది కదా. ఇంకా నేను మా అమ్మాయి కూర్చొని ఇక్కడ పోటీ పడుతున్నాము. నాది బటర్ స్కాచ్, నీది చాక్లెట్, నీ షేర్ చేసుకుందా అంటే నాకు బటర్ స్కాచ్ వద్దు, నాకు చాక్లెట్ కావాలని అంటుందన్నమాట. నాకు చాక్లెట్ వద్దని చెప్పి నేను బటర్ స్కాచ్ తెచ్చుకున్నాను. ఇట్లా అయితే మేమందరం మాటలు చెప్పుకుంటూ అయితే డేని అయితే బాగా ఎంజాయ్ చేస్తాము. మీకు ఈ విదే భోజనాలు ఇలాంటివన్నీ మీరు చేసుకుంటారా, ఇట్లాంటివన్నీ మీకు తెలుసా లేదా అనేది నాతో షేర్ అయితే చేసుకోండి.
మేమైతే ప్రతి సంవత్సరం పెళ్ళి ముందు నుండి నాకు తెలుసు. ఇంకా పెళ్ళైన తర్వాత మా హస్బెండ్ అయితే ఇంకా స్ట్రిక్ట్గా అయితే ఫాలో అవుతా వెళ్ళాడు. నేను ఎప్పుడు వద్దు లేదు అనేది ఎప్పుడు చెప్పను, మా హస్బెండ్కి ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉంటాను. ఇంకా నైట్ వచ్చేసి ఇంకా తర్వాత రోజు ఒక రోజు గ్యాప్ తర్వాత నాగుల చవితి వచ్చింది కదా, ఇంకా ఆ రోజు అయితే మేము బాంబులు అయితే పేల్చుకున్నాము. బాంబులు తెచ్చుకున్నాము, ఇంట్లో ఉన్నాయని చెప్పేసి చిన్నగా బాంబులు అయితే పేల్చుకున్నాము. రెండు చిచ్చుబుడ్లు, అలాగే మూడు తాళ్ళు, అలాగే అలాగా చిన్న చిన్నవి అయితే తెచ్చుకొని కాకరపోరతలు అయ్యి పేల్చుకున్నాం అనమాట. అంతే కదా, దీపావళి ఎలాగో మేమిద్దరమే ఉన్నాము, అందులో నేను పండగ కూడా చేసుకోలేదు, ఓన్లీ పూజలతోనే సరిపోయింది, బాంబులు ఏం పేల్చుకోలేదు. అందుకని చెప్పి ఇక్కడ పేల్చుకున్నాం అనమాట. భలే అనిపించింది, చాలా బాగా అయితే ఎంజాయ్ అయితే చేసాము. తర్వాత మా అల్లుడు మా మా ఆయన అయితే ఇట్లా కాకరపూర్తులు అయితే ఇద్దరు కాల్చుకుంటున్నారనమాట. చాలా బాగా అనిపించింది. ఇట్లా అయితే మా డేని మొత్తం ఇలా అయితే స్పెండ్ చేసాము. మేము ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలని చెప్పి మీరందరూ బ్లెస్ చేస్తారని అనుకుంటున్నాను. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మేము అనేది ఒకటి ఉన్నామని మంచి వర్డ్ అయితే స్ప్రెడ్ అయితే చేయండి. మీరందరూ ఎప్పుడు ఇలాగే మమ్మల్ని బ్లెస్ చేస్తూ సపోర్ట్ చేస్తూనే ఉంటారని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇది ఈరోజు వ్లాగ్ అనమాట. మళ్ళీ నెక్స్ట్ వీడియో నేను నా డేలో నేను ఎలా స్పెండ్ చేస్తాము ఏంటి అనేది రేపు వీడియోలో అయితే నేను ఖచ్చితంగా మీతో అయితే షేర్ చేసుకుంటాను. తమ్నేల్ ఎడిటింగ్కి మాత్రం నేను కాంటాక్ట్ అవ్వండి, లో ప్రైస్లో బెస్ట్ క్వాలిటీతో అయితే ఇస్తాడు. నేను ఎక్స్పీరియన్స్ అయ్యి మీ అందరికీ మంచి జరుగుతుందని ఆశిస్తూ సైనింగ్ ఆఫ్ యువజాను. బాయ్.